విజ్ఞాపన కూడిక కనుక మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ముప్పై ఆరవ వచనం నుంచి చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ముప్పై ఆరవ వచనం నుంచి. అంతటా యేసు వారితో కూడా గెత్సెమనే అనబడిన చోటికి వచ్చి, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చు వరకు మీరిక్కడ కూర్చుండుడని శిష్యులతో చెప్పి పేతురును జెబెదయి ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని పోయి దుఃఖపడుటకును చింతాక్రాంతుడగుటకును మొదలుపెట్టెను. అప్పుడు యేసు మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగి ఉన్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా నుండుడని వారితో చెప్పి కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను. ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి వారు నిద్రించుట చూచి, ఒక గడి అయినను నాతో కూడా మేల్కొని ఉండలేరా? మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే కాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పెను. దేవుడి మాటలను దీవించును గాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన సోదరి సోదరులారా, చదవబడిన వాక్య భాగము మనందరికీ తెలిసిన వాక్య భాగమే. మెలకువ కలిగి ప్రార్థించాలి. ఇక్కడ యేసు ప్రభువారు ఆఖరి రోజులలో ఆఖరి ప్రార్థన అని కూడా అనొచ్చు ఈ ప్రార్థన. ఎందుకంటే ఆయన సిలువకు అప్పగించబడతాడు అనే సంగతి ఆయన గ్రహించాడు, ఆయనకు తెలుసు. అందును బట్టి యేసు ప్రభువారు అయినా ఒక ఛాన్స్ ప్రభు సన్నిధిలో మాట్లాడాలనే ఉద్దేశంతో ఆయన వెళ్ళి ప్రార్థన చేయడానికి ఇష్టపడ్డాడు. ఆయనతో కలిసి ముగ్గురు శిష్యులను తీసుకెళ్ళాడు. అది మనందరికీ తెలిసిన వాక్య భాగమే. అయితే ఆయన చేస్తున్న ప్రార్థన దేవుని సన్నిధిలో ముప్పై తొమ్మిదవ వచనంలో కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము. ఏ గిన్నె? శ్రమలనే గిన్నె. యేసు ప్రభు వారిని పట్టుకొని అన్యాయమైన తీర్పు తీర్చి తలపై ముళ్ళ కిరీటం పెట్టి ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు కొట్టి అధికారుల దగ్గర హేళన చేసి తృణీకరించి బాధ పెట్టి అవమానపరిచి ఆయనను సిలువకు అప్పగించటం, అదంతా ఆయన మనసులో మదిలో తిరుగుతూ ఉంది. ఫేస్ చేయాలి ఇదంతా. అందును బట్టి తండ్రితో మాట్లాడుతున్నాడు. తండ్రి, నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోను. ప్రార్థన.
యేసు ప్రభు వారు దేవుని సన్నిధిలో ప్రార్థించడం అనేది చాలా చాలా మనకు పాఠం. అయిపోయిందిలే, ఇంకేముందిలే, జీవితం అయిపోయింది అనుకుని దిగులు పడతా కూర్చోవటం కన్నా మనం కూడా దేవుని సన్నిధిలో ఒక అప్లికేషన్ లాగా వేయటం మంచిది. ప్రార్థన చేయాలి. నువ్వు కృంగిపోయావా? నీకే సహాయం రావట్లేదు ఎక్కడి నుంచి? ఇబ్బందుల కొలిమిలో ఉన్నావా? కష్టంలో ఉన్నావా? నష్టంలో ఉన్నావా? బాధలలో ఉన్నావా? వ్యాధులతో పీడించబడుతున్నావా? హేళన గురువై గురయ్యావా? అవమానపరచబడ్డావా? కృంగిపోయావా? శాంతి లేదా? సమాధానం లేదా నీ మనసులో? చెప్పుకోలేని బాధలతో ఉన్నావా? ఆర్థిక ఇబ్బందులతో కృంగిపోయావా? అప్పుల బాధతో దాక్కుని బ్రతుకుతున్నావా? వడ్డీలు కట్టలేని పరిస్థితుల్లో నువ్వు ఉన్నావా? దేవుని దగ్గరికి రా, ఆయన దగ్గర అడుగు, ఉన్నదన్నట్టుగా ప్రభు సన్నిధిలో చెప్పు. ఆయన వింటాడు, సమాధానం ఇస్తాడు, మన జీవితాలలో విడుదల కలుగు చేస్తాడు, పరిష్కారం ఇస్తాడు. ప్రియులారా, హృదయపూర్వకంగా ఆయన సన్నిధిలో ఉండి మనం అడగాలి. యేసు ప్రభువురు వెళుతూ వెళుతూ శిష్యులకు మీరు మెలకువగా ఉండండి అంటే ప్రార్థన చేయమని అర్థం. మెలకువ ఉండి ప్రార్థన చేయండి అంటే వారు నిద్రపోతున్నారు. ప్రభు హెచ్చరిక చేశాడు, అయినా హెచ్చరిక చేశాడు. ఏమని? నలభై ఒకటో వచనం, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువ ఉండి ప్రార్థన చేయండి. ఆత్మసిద్ధమే కానీ శరీరము బలహీనమైపోయింది. మనము సంఘాలలో ఉపవాస కూడికలు కలిగి ఉంటున్నామా? ఉపవాస కలిగి ఉన్న అందులో వెళ్ళి ప్రార్థిస్తున్నావా? నిద్రపోతున్నావా? శిష్యులను మనకు ఉదాహరణగా దేవుడు ఉంచాడు. అయితే ప్రార్థన వల్ల మేళ్ళేంటో ఈ సాయంకాల సమయంలో మీతో ముచ్చటించాలని ఇష్టపడుతున్నాను. ప్రార్థనకు జవాబు దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. ప్రార్థనకు జవాబు ఇచ్చేవాడు మన ప్రభు, గ్యారంటీగా. ఈరోజు వెంటనే సమాధానం ఇవ్వకపోవచ్చు, వారం దాకా కూడా సమాధానం ఇవ్వకపోవచ్చు, నెలల తరబడి సమాధానం రాకపోవచ్చు. అయినా ఓర్చుకొని ప్రార్థించాలి. ఉదాహరణ మన ముందు అబ్రహాము. అబ్రహాము సంవత్సరాల తరబడి ప్రార్థించాడు. ఎందుకో తెలుసా? దేవుడిచ్చిన వాగ్దానం. ఆ వాగ్దానాన్ని మనసులో హృదయంలో ఉంచుకొని ఆయన ప్రార్థిస్తూనే ఉన్నాడు. వృద్ధాప్యంలో ఆ ప్రార్థనకు దేవుడు జవాబిచ్చాడు. అబ్రహాము విశ్వాసానికి పరీక్ష, మన విశ్వాసానికి కూడా పరీక్షలు ఉన్నాయి. ఆ పరీక్షల్లో నిలవాలంటే మనం ప్రార్థించాలి, పట్టుదలతో ప్రా ప్రార్థన చేయాలి.
విడువక ప్రార్థన చేయాలి. అడగంగానే ఇచ్చేస్తారు ఎవరైనా? అధికారులు కూడా అడగంగానే ఎవరు అప్లికేషన్ పెట్టాలి, వారు దాన్ని చూడాలి, అప్పుడే సమాధానం వస్తుంది. వెంటనే ఉద్యోగం ఉద్యోగం వచ్చేస్తుందా? పరీక్షలు రాయాలి, రిజల్ట్ రావాలి, అందులో పాస్ అవ్వాలి. మన ప్రార్థన కూడా దేవునికి అంగీకారంగా ఉండాలి. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుందండి. ప్రార్థన వలన ఉపయోగాలేంటి? ప్రార్థన వలన మనకు కలిగే ఆ మేలేంటి మనం చూద్దాం. ఆది కాండము ఆది కాండము ముప్పై రెండవ అధ్యాయం ఆది కాండము ముప్పై రెండవ అధ్యాయము ఆది కాండము ముప్పై రెండవ అధ్యాయంలో మనం చదువుకుందాం. ఇరవై నాలుగవ వచనం నుంచి, లేకపోతే ఇరవై రెండవ వచనం నుంచి. ఆ రాత్రి అతడు లేచి తన ఇద్దరు భార్యలను, తన ఇద్దరు దాసీలను, తన పదకొండు పిల్లలను తీసుకొని యబ్బోకు రేవు దాటిపోయాను. యాకోబు వారిని తీసుకొని ఆ ఏరు దాటించి తనకు కలిగినదంతయు పంపివేశాను. యాకోబు ఒక్కడు మిగిలిపోయాను. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడాను. తాను అతని గెలువకుండుట చూచి తొడగూటి మీద అతన్ని కొట్టాను. అప్పుడు అతడు ఆయనతో పెనుగులాట వలన యాకోబు తొడ గూడ వసిలేదు. ఆయన తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమ్మనగా అతడు, నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనిమ్మననే పోనీయననెను. యాకోబు ప్రార్థన పట్టుదల ప్రార్థన, విడువని ప్రార్థన, దేవుణ్ణి వదలని ప్రార్థన. యాకోబు పెనుగులాడాడు దేవుని సన్నిధిలో. పెనుగులాడాలి, పట్టుదలతో ప్రార్థించాలి, సాధించేంత వరకు ప్రార్థించాలి. నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని అంటున్నాడు. అప్పుడు ఏమన్నాడు ఆయన? నీ పేరేమని అడుగుగా అతడు యాకోబు అని పేరు చెప్పాను. యాకోబు నిజమే ఒప్పుకున్నాడు. యాకోబు అనగా మోసగాడు అని అర్థం. యాకోబు అనగా మోసగాడు. ప్రియులారా, నేను మోసగాడినే అని ఒప్పుకున్నాడు దేవుని సన్నిధిలో. చాలాసార్లు మనం ఒప్పుకోం, ప్రార్థనలు చేస్తాం, ఉపవాస ప్రార్థనలకు వెళ్తాం, మన తప్పులను మన పాపాలను ఒప్పుకోం, ఒప్పుకోకుండా కప్పుకుంటాం. ప్రతిదీ దాగి ఉన్న ప్రతి పాపమును ఒప్పుకోవాలి దేవుని సన్నిధిలో. ప్రార్థన ఆలకించేవాడండి. మన బలహీనతలన్నింటినీ దేవుని సన్నిధిలో ఒప్పుకోవటం నేర్చుకోవాలి. ఒప్పుకోవాలి, కప్పుకోకూడదు. దేవుని సన్నిధిలో ప్రార్థించటం, ప్రార్థించాలి.
యాకోబు ఒప్పుకున్నాడు, అయ్యా నేను మోసగాడినే అని ఒప్పుకున్నాడు. అప్పుడు ఆయన, నీవు దేవునితోను మనుషులతోను పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదని చెప్పెను. ఇశ్రాయేలు అనగా దేవునితో పోరాడువాడు అని అర్థం. యాకోబును దేవుడు ఆశ మోసగాడనే పేరు తీసేసి ఇశ్రాయేలు అని పేరు పెట్టాడు. ఈనాడు ప్రపంచంలో అద్భుతమైన గొప్ప స్థానం, నెంబర్ వన్ స్థానంలో ఇజ్రాయేలు దేశం కనపడుతుంది. దేవుడు యాకోబును ఆశీర్వదించాడు, ఇశ్రాయేలు అన్నాడు. దేవునితో పోరాడి గెలిచిన వాడు. ప్రియులారా, నీకేదైనా కావాలంటే దేవుని సన్నిధికి రావాలి. ఇంటిలో ఉంటాం కాదు. తల్లిదండ్రుల దగ్గర పోరాడి గెలుస్తాం. బండి కావాలంటే పోరాడతాం, ఆస్తులు కావాలంటే పోరాడతాం, డబ్బులు కావాలంటే పోరాడతాం, ఐశ్వర్యం కావాలంటే పోరాడతాం, బంగారం కావాలంటే పోరాడతాం, ఉద్యోగం కావాలంటే పోరాడతాం. మరి దేవుని దగ్గర మోకరించి పోరాడే అనుభవం ఉందా? యాకోబు పోరాడాడు, పట్టుదలతో ప్రార్థించాడు. నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను ఇక్కడి నుంచి వెళ్ళను అన్నాడు. తొడగు తొడ నరాన్ని కొట్టాడు, తెగినా సరే వదలలేదు. అలాంటి ప్రార్థనా జీవితం వలన యాకోబు ఆశీర్వదించబడ్డాడు. ఈనాడు చిన్న దేశమే కాని ఇశ్రాయేలు ఇశ్రాయేలు దేశముగా వెలుగొందుతుంది ప్రపంచంలోనే. అద్భుతమైన టెక్నాలజీ కనుగొంటున్నారు, అద్భుతమైనటువంటి జ్ఞానం కలిగిన వారు ఇజ్రాయేలీలు. ప్రియులారా, ఆ టెక్నాలజీని తెస్తున్నారు. వ్యవసాయ శాఖలో అద్భుతమైన టెక్నాలజీని వారు కనుగొన్నారు. డ్రిప్ ఇరిగేషన్ అక్కడి నుంచే వచ్చింది. ప్రపంచమంతటా ఎంతో అద్భుతమైనటువంటి టెక్నాలజీని వారే తీసుకొచ్చ తీసుకొస్తున్నారు. నిజమే, ఇక్కడ మనం చూస్తున్నాం చూడండి, ఇరవై తొమ్మిదో వచనం. అప్పుడు యాకోబు, నీ పేరు దయచేసి తెలుపుమనెను. అందుకైన నీవు ఎందు నిమిత్తము నా పేరు అడిగితివని చెప్పి అక్కడ అతన్ని ఆశీర్వదించాను. యాకోబు, నేను ముఖాముఖిగా దేవుని చూచి తిని అయినను నా ప్రాణము దక్కినదని ఆ స్థలమునకు పెనూయేలు అని పేరు పెట్టెను. అనగా దేవుని ముఖం, పెనూయేలు అనగా దేవుని ముఖం అని అర్థం. అతడు పెనూయేలు నుండి సాగిపోయినప్పుడు సూర్యోదయమాయెను. అప్పుడు అతడు తొడ కుంటుచు నడిచెను. అందుచేత ఆయన యాకోబు తొడ గూటి మీద తుంటి నరము కొట్టినందున నేటి వరకు ఇశ్రాయేలులు తొడగూటి మీద ఉన్న తుంటి నరము తినరు ఇప్పటికి కూడా. నిజమే, మనము దేవుని సన్నిధిలో నుంచి ఆశీర్వాదం పొందాలంటే, మనకు కావలసిన వాటిని పొందాలంటే విశ్వాసముతో పోరాడాలి, దేవునితో పోరాడాలి, పెనుగులాడాలి. అంతేగాని నిద్రపోకూడదు. దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన అంటేనే పోరాటం. దేవునితో పోరాటం అంటే సామాన్యమా? నష్టం కలిగింది యాకోబు, అయినా పోరాడాడు. దెబ్బ తగిలింది, గాయమైంది, అయినా పోరాడాడు. అటువంటి ప్రార్థన వెనుక తిరగకూడదు. సాధించేంత వరకు పోరాడాలి. ప్రార్థనలో సాధించేంత వరకు ప్రార్థించాలి. దానివలన విజయం కలుగుతుంది. రెండవది రెండవది మనం చూద్దాం. సమూయేలు గ్రంథము, మొదటి సమూయేలు గ్రంథము పదిహేనవ అధ్యాయం. మొదటి సమూయేలు గ్రంథము పదిహేనవ అధ్యాయము పదవ వచనం నుంచి మనం చదువుకుందాం. పదవ వచనం నుంచి, అప్పుడు యెహోవాకు సమూయేలునకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చారు, సౌలు నన్ను అనుసరింపక వెనుక తీసి నా ఆజ్ఞలను గైకొనకపోయెను కనుక అతనిని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపడుచున్నాను. అందుకు సమూయేలు కోపావేశుడై రాత్రి అంత యెహోవాకు మొరపెట్టుచుండెను. ప్రియులారా, సౌలు రాజు గురించిన ప్రార్థన దేవుడు చెప్పినట్టుగా వినకుండా తనకిష్టమైన రీతిలో చేశాడు. సౌలు తనకిష్టమైన రీతిలో చేశాడు. దేవుడు చెప్పినట్టుగా చేయటం నేర్చుకోవాలి. దానివల్ల ఏం జరిగింది? రాజరికాన్ని కోల్పోయాడు, రాజ్యాన్ని కోల్పోయాడు, అధికారాన్ని కోల్పోయాడు. దేవుడు చెప్పినట్టుగా చేయలేదు. సమూయేలుతో దేవుడు మాట్లాడుతున్నాడు. సౌలు నన్ను అనుసరింపక వెనుక తీసి నా ఆజ్ఞలను గైకొనకపోయాను కనుక అతన్ని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపడుతున్నాను. అందుకు సమూయేలు రాత్రంతా ప్రార్థన చేశాడు. ఉదయమున సమూయేలు లేచి సౌలును ఎదుర్కొనుటకు పోగా సౌలు కర్మేలునకు వచ్చి అక్కడ జయసూచకమైన శిలను నిలిపి తిరిగి గిల్గాలునకు పోయినన్న సమాచారం వినెను. తరువాత అతడు సౌలు నొద్దకు రాగా సౌలు, యెహోవా వలన నీకు ఆశీర్వాదము కలుగును గాక, యెహోవా ఆజ్ఞను నేను నెరవేర్చితిననగా సమూయేలు, అలాగైతే నాకు వినబడుచున్న గొర్రెల అరుపులను ఎడ్ల రంకెలను ఎక్కడివి అని అడిగాడు. అందుకు సౌలు, అమాలేకీయుల యొద్ద నుండి జనులు వీటిని తీసుకొని వచ్చిరి. నీ దేవుడైన యెహోవాకు బలులర్పించుటకు జనులు గొర్రెలలోను ఎడ్లలోను మంచి వాటిని ఉండనిచ్చిరి, మిగిలిన వాటన్నిటినీ మేము నిర్మూలన చేస్తే మనగా. సమూయేలు, నీవు మాటలాడ పని లేదు, యెహోవా రాత్రి నాతో సెలవిచ్చిన మాట నీకు తెలియజేతును వినుమని సౌలుతో అనగా సౌలు చెప్పుమని. అందుకు సమూయేలు, నీ దృష్టికి నీవు అల్పుడవుగా ఉన్నప్పుడు ఇశ్రాయేలుల గోత్రములకు శిరస్సు వైతివి. యెహోవా నిన్ను ఇశ్రాయేలు మీద రాజుగా అభిషేకించాడు. మరియు యెహోవా నిన్ను సాగనంపి నీవు పోయి పాపాత్ములైన అమాలేకీయులను నిర్మూలము చేయము, వారు లయమగు వరకు వారితో యుద్ధము చేయమని సెలవీయగా నీవు ఎందుచేత యెహోవా మాట వినక దోపుడు మీద ఎగబడి ఆయన దృష్టికి కీడు చేసితివి. దేవుడు చెప్పినట్టుగా చేయలేదు. మొత్తం నిర్మూలన చేయమంటే దోచుకున్నాడు. నిర్మూలం, అందరినీ చంపేయమని చెప్తే దోచుకొని వచ్చాడు. ఆ అందుకు ఇరవై వచనం సౌలు ఆ మాట అనవద్దు, నేను యెహోవా మాట విని యెహోవా నన్ను పంపిన మార్గమున పోయి అమాలేకుల రాజైన అగగును తీసుకొని వచ్చి తిని, కానీ అమాలేకులను నిర్మూలము చేసి తిని. అయితే గిల్గాలులో నీ దేవుడైన యెహోవాకు బలి అర్పించుటకై జనులు శక్తిములకు గొర్రెల్లోను ఎడ్లలోను ముఖ్యమైన వాటిని తీసుకొని వచ్చిరని సమూయేలుతో చెప్పాను. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనటం వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ల కురువు అర్పించుకు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. సౌలా, దేవుని మాట వినలేదు నువ్వు. దేవుని మాట వినకుండా నీ ఇష్టం వచ్చినట్టు చేశావు, నీ ఆలోచన చొప్పున చేశావు అని చెప్పి సౌలును సమూయేలు గద్దించాడు. నిర్మూలన చేయమంటే అగాగును తీసుకొని వచ్చావు. ఎందుకు తీసుకొచ్చావు? శ్రేష్టమైన వాటిని తీసుకొచ్చావు, అవి తీసుకురాకూడదు కదా. మొత్తం నిర్మూలన చేయమన్నాడు. దేవుని మాట వినకుండా నీ మనసుకు వచ్చినట్టుగా చేశావు. ఈనాడు మానవుడు అలానే చేస్తున్నాడు. మన మనసుకు వచ్చినట్టు చేస్తున్నాం. దేవునికి లోబట్టలేదు, దేవుని మాట వింటలేదు, దేవుడు చెప్పినట్టు చేయట్లేదు. మాట ఇస్తాం, వెనక్కి తీసేసుకుంటాం. లోబడే స్వభావం ఉండదు. దేవుడు అంటే భయం ఉండదు, భయమనే జీవితం. సౌలు అధికారాన్ని అడ్డం పెట్టుకొని దేవునికి వ్యతిరేకంగా చేశాడు. మనం కూడా డబ్బును అడ్డం పెట్టుకొని, అధికారాన్ని అడ్డం పెట్టుకొని, పలుకుబడిని అడ్డం పెట్టుకొని, మంది బలగాన్ని అడ్డం పెట్టుకొని దేవునితో చెలగాటమాడుతూ ఉంటాం. సౌలు పరిస్థితి ఏమైందో చూడండి. తిరుగుబాటు చేయుట సోది చెప్పుటాను పాపముతో సమానం. మూర్ఖతను అకుట మాయా విగ్రహము గృహదేవతలను పూజించుటతో సమానం. యెహోవా ఆజ్ఞను నీవు విసర్జించితివి కనుక నీవు రాజుగా ఉండకుండా ఆయన నిన్ను విసర్జించిననగా.
ఖచ్చితంగా చెప్పేశాడు దేవుడు సమూయేలు ద్వారా, నువ్వు నీ ఇష్టానుసారంగా చేశావు, దేవుడు నిన్ను రాజుగా ఉండటానికి ఇష్టపడలేదు, నీ రాజు పదవిని తీసేస్తున్నాడు. సౌలు జనులకు జడిపి వారి మాట విన వినినందున నేను యెహోవా ఆజ్ఞను నీ మాటలను మీరి పాపము తెచ్చుకుంటుని, కాబట్టి నీవు నా పాపమును పరిహరించి నేను యెహోవాకు మొక్కునట్లు నాతో కూడా తిరిగి రమ్మని సమూయేలును వేడుకొనెను. అందుకు సమూయేలు, నీతో కూడా నేను తిరిగి రాను, నీవు యెహోవా ఆజ్ఞను విసర్జించితివి కనుక ఇశ్రాయేలు మీద రాజుగా ఉండకుండా యెహోవా నిన్ను విసర్జించెనని చెప్పి వెళ్ళిపోయాడు. దేవుడు విసర్జిస్తాడు, జాగ్రత్త. దేవుని మాటకు లోబడకుండా మనకిచ్చ వచ్చినట్లుగా మన మనసుకు వచ్చినట్లుగా మనం చేస్తే దేవుడు విసర్జిస్తాడు. చాలామంది ఇప్పుడు దేవుని సేవకులు కూడా, దేవుని బిడ్డలు కూడా తనకు ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నారు. దేవుని మాటలకు లోబట్టలేదు, దురద చెవులు ఎక్కువైపోయాయి. వాళ్ళ సంగతులు ఏళ్ళ సంగతులు విని పెత్తనం చేయాలి, పెత్తనం దారితనం ఎక్కువైపోయింది. చిన్న చిన్న సేవకుల మీద పెత్తనాలు చేస్తున్నారు. దేవుని మాటకు లోబడకుండా, వారిని ప్రేమించకుండా, వారిని గౌరవించకుండా అవమానపరుస్తే ఎక్కడ చూసినా ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. దేవుడు విసర్జిస్తాడు, ఛీ పో అంటాడు. జాగ్రత్త, రాజును సహితమే లెక్క చేయను, నువ్వు నేనెంత? దేవునికి లోబడకుండా బ్రతుకుతున్నా. దేవుడు చెప్పినట్టుగా చెయ్యాలి, చేయకపోతే ఎట్టా? దేవుని కోపం రాదా? మొత్తం నిర్మూలన చేయమంటే దోసుకుని ఆనాడు ఆకాను కూడా అదే చేశాడు. యెరికోలో ఏది తీసుకోవడానికి వీల్లేదంటే ఆకాను వెలగల వస్త్రాన్ని, బంగారపు కమ్మీని తీసుకుని వచ్చి తన గుడారంలో గుంట తీసి దాచిపెట్టాడు. దానివల్ల ఎంత నష్టం జరిగింది, ఇశ్రాయేలుకు అపజయం కలిగింది. ఎన్నడూ మరణాన్ని చూడరు ఇశ్రాయేలు సైన్యం. ఒక చిన్న దేశం మీద, హాయి పట్టణం మీద ఓడిపోయారు, పారిపోయి వచ్చారు. కారణం ఏంటో తెలుసా? ఆకాను చేసిన తప్పు. నీవు నేను కూడా అనేక సార్లు దేవునికి వ్యతిరేకంగా పాపం చేస్తున్నాం, వ్యతిరేకంగా తప్పు చేస్తున్నాం. జాగ్రత్త, దేవునికి లోబడకుండా, దేవుని మాటకు లోబడకుండా మనం తప్పులు చేస్తే దేవుడు ఊరుకుంటాడా? విసర్జిస్తాడు. రాజును విసర్జించాడు. చూడండి ఇరవై ఐదో వచనం, అందుకు సమూయేలు నీతో కూడా నేను తిరిగి రాను అంటూ ఇరవై ఏడో వచనం, వెళ్ళిపోవాలని తిరుగగా సౌలు అతని దుప్పటి చెంగు పట్టుకొనినందున అది చిన్న. చూసారా, మళ్ళీ అమర్యాదగా ప్రవర్తించాడు.
సమూయేలు ప్రవక్త, దేవుని సేవకుడు, అమర్యాదగా ప్రవర్తించాడు. మళ్ళీ దుప్పటి పట్టుకున్నాడు, ఆగో అన్నాడు. అయ్యా దుప్పటి చిరిగిపోయింది, పరిశుద్ధమైనది వస్త్రం. సమూయేలును అవమానపరిచాడు మళ్ళీ అక్కడ. అప్పుడు సమూయేలు అతనితో ఇట్లా, నేడు యెహోవా ఇశ్రాయేలు రాజ్యమును నీ చేతి నుండి లాగివేసి నీకంటే ఉత్తముడైన నీ పొరుగువానికి దాన్ని అప్పగించి ఉన్నాడు. మరి ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాడు, ఆయన అబద్ధమాడడు, పశ్చాత్తాపపడు. అందుకు సౌలు, నేను పాపము చేసింది, అయినను నా జనుల పెద్దల ఎదుటను ఇశ్రాయేలు ఎదుట నన్ను ఘనపరిచి యెహోవాకు మ్రొక్కుటకై నేను పోగా నాతో కూడా తిరిగి రమ్మని అతన్ని వేడుకొనినందున సమూయేలు తిరిగి సౌలు వెంట వెళ్ళెను. సౌలు యెహోవాకు మ్రొక్కిన తర్వాత సమూయేలు అమాలేకుల రాజైన అగగును నా దగ్గరకు తీసుకొని రండి అని చెప్పాను. అగగు సంతోషముగా అతని దగ్గరకు వచ్చాడు. మరణశ్రమ నాకు గడిచిపోయనే అని చెప్పగా ఇశ్రాయేలు, నీ కత్తి స్త్రీలకు సంతు లేకుండా చేసినట్లు నీ తల్లికి నీ స్త్రీలలో సంతు లేక పోవునని అతనితో చెప్పి గిల్గాలులో యెహోవా సన్నిధిని అగగును తుత్తునీలుగా నరికాడు. అప్పుడు సమూయేలు రామాకు వెళ్ళిపోయాడు. సౌలును సౌలు గిబియాలోని తన ఇంటికి వెళ్ళిపోయాడు. చూశారండి, సౌలు బ్రతికిన దినములన్నిటను సమూయేలు అతన్ని దర్శింప వెళ్ళలేదు. కానీ సౌలును గూర్చి దుఃఖాక్రాంతుడై మరియు తాను సౌలును ఇశ్రాయేలు మీద రాజుగా నిర్ణయించి అందుకు యెహోవా పశ్చాత్తాపపడెను. దేవునికి వ్యతిరేకంగా తప్పు చేశాడు. దేవుడు పశ్చాత్తాపడ్డాడు, ఇశ్రాయేలు రాజుగా చేసినాడు. ఎందుకంటే సౌలుకి అహంకారం, సౌలు అందగాడుగా ఉన్నాడు, డబ్బున్నవాడు, అహంకారం, గర్వం, గర్విష్టి మానవ జీవితాన్ని పతనా అంచులకు తీసుకెళ్తుంది. ఇదే పతనానికి పడిపోవటానికి కారణం ఇది. విశ్వాస జీవితంలో పడిపోవటానికి కారణం ఇది గర్వం, అహంకారం. దేవుడు చెప్పిన మాటకు లోబడకుండా విధేయత చూపించుకోండి, ఇష్టం వచ్చినట్టుగా బ్రతుకుతాడు. దానివల్ల రాజ్యాన్ని కోల్పోయాడు, పరువు పోయింది, అధికారాన్ని కోల్పోయాడు, దాక్కోవాల్సిన పరిస్థితి అది. సౌలు ఆఖరికి ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయాడు. ఎంత విచారకరం ప్రియులారా. దేవుని మాటకు లోబడటం అనేది చాలా ఇంపార్టెంట్. దేవుని సన్నిధిలోకి వచ్చి మనం దేవుని మాటకు లోబడాలి, పెనుగులాడాలి, ప్రార్థించాలి. దేవుడు అవకాశం లేదు సౌలు తప్పంటే తప్పే చేశాడు. మూడవదిగా మూడవదిగా చూడండి, లూకా సువార్త ఆరో అధ్యాయం, లూకా సువార్త ఆరో అధ్యాయం పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. లూకా సువార్త ఆరో అధ్యాయం పన్నెండవ వచనం. ఆ దినములయందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించుటయందు రాత్రి గడిపాడు. ఉదయమైనప్పుడు ఆయన తన శిష్యులను పిలిచి వారిలో పన్నెండు మందిని ఏర్పరిచి వారికి అపోస్తులను పేరు పెట్టాడు. ప్రియులారా, యేసు ప్రభు వారు చేసిన ప్రార్థన కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించినట్లుగా మనం చూస్తున్నాం. దేనికోసం ప్రార్థన చేశాడు యేసు ప్రభు వారు చెప్పండి? ఒక విషయం మీద ప్రార్థన చేశాడు. శిష్యులను తయారు చేసుకోవడానికి, శిష్యులను సెలెక్ట్ చేసడానికి ఆయన రాత్రంతా ప్రార్థించినట్లుగా చూస్తున్నాం. ప్రియులారా, మన జీవితాల్లో కూడా మనం ఎందుకు ప్రార్థన చేయాలి? అనేక మంది ఉపవాసం నుండి ప్రార్థన చేస్తారు, క్లారిటీ ఉండదు. దేనికోసం ప్రార్థన చేస్తున్నాం అర్థం కాదు. ఉపవాసం అంతే, అది కరెక్ట్ కాదు. ఒక అంశం మీద నువ్వు ఉండి ప్రార్థించు. ఉపవాసం అంటే అన్నం తినకుండా నీరసంగా ఉంటూ ముఖం అంతా ఏలాడేసుకొని మన పనులు మనం చేసుకుంటూ అటు ఇటు తిరుగుతూ ప్రయాణాలు చేయటం కాదు ఉపవాసం అంటే. మందిరంలో చేరి ప్రార్థించాలి. అన్నాను ప్రవక్తి ఆమె తన జీవితకాలం అంతా దేవుని సన్నిధిలో పరిచర్య చేయొచ్చు, ప్రార్థన చేయొచ్చు, ఆమె బ్రతికినట్టుగా మనం చూస్తున్నాం. అన్న అన్నా కాదు అన్న. ఒక విషయం గురించి మనము ఖచ్చితంగా గట్టిగా ప్రార్థన చేయాలి. ఏదైనా సమస్యలు ఉన్నాయా? ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయా? భర్తలో మార్పు లేదా? పిల్లల్లో మార్పు లేదా? బాధలు ఉన్నాయా? అవమానాలు ఉన్నాయా? పిల్లలకు ఉద్యోగాలు కావాలా? మంచి సీట్స్ రావాలా? చదువుల్లో మంచి ర్యాంకులు రావాలా? ప్రత్యేకంగా ఆ అంశాలను బట్టి ప్రార్థన చేయాలి. దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. మన ప్రార్థన ఆలకిస్తాడు, జవాబిస్తాడు. విశ్వాస సహితమైన ప్రార్థన గొప్ప కార్యం చేస్తుంది. విశ్వాసంతో ప్రార్థించాలి. యేసు ప్రభువారు రాత్రంతా కొండ మీద ఉండి ప్రార్థించి నెక్స్ట్ ఏం చేశాడో తెలుసా? చూడండి, ఉదయం అయినప్పుడు ఆయన శిష్యులను పిలిచి, తన శిష్యులను పిలిచి వారిలో ఏం చేశాడు? పన్నెండు మందిని ఏర్పరచి వారికి అపోస్తులు అను పేరు పెట్టాడు.
వీరెవరనగా ఆయన ఎవనికి పేతురు అను పేరు మారు పేరు పెట్టెనో ఆ సీమోను, సీమోను, అతని సహోదరుడైన ఆంద్రేయ, యాకోబు, యోహాను, ఫిలిప్పు, బర్తలోమయి, మత్తయి, తోమా, అల్ఫయి కుమారుడైన యాకోబు, జొలోతే అనబడిన సీమోను, యాకోబు కుమారుడైన యూదా, ద్రోహియగు ఇస్కరియోతు యూదా అనువారు. ఆయన వారితో కూడా దిగి వచ్చి మైదానముందు నిలిచినప్పుడు ఆయన శిష్యుల గొప్ప సమూహము ఆయన బోధ వినుటకు తమ రోగములను కుదుర్చుకున్నటకు యూదయ దేశమంతటా యెరూషలేము నుండి, తూరు సీదోనను పట్టణముల సముద్ర తీరముల నుండి వచ్చిన జనసమూహము అపవిత్రాత్మల చేత బాధింపబడిన వారు వచ్చి స్వస్థత నొందిరి. ప్రియులారా, నిజమే, ఆయన ఒక మంచి కార్యం జరిగించడానికి ప్రార్థన చేశారు. మనం కూడా ఆల్ నైట్ ప్రేయర్స్ అనేది ఉండాలి. ఆల్ నైట్ ప్రేయర్స్ అనేది ఉండాలి మన జీవితాల్లో. ఎంత మేలో తెలుసా? వాటి ద్వారా గొప్ప గొప్ప కార్యాలను మనం సాధించవచ్చు. ప్రార్థనా విజ్ఞాపనల ద్వారా మన ప్రభు సన్నిధి సంఘం అభివృద్ధి చెందాలి, విశ్వాస జీవితం బలపరచబడాలి, ఆత్మీయ జీవితం బలపరచబడాలి, కుటుంబ జీవితం ఆత్మీయంగా ఎదగాలన్న, పిల్లలు ప్రభువులో నడవాలన్నా, భార్యాభర్తలు సమాధానంగా ఉండాలన్నా ప్రార్థనే ప్రార్థననే ఆయుధం వల్ల మనం ఏ విజయాన్నైనా సాధించవచ్చు.